హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఇంట్లో ఐశ్వర్య దీపాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. ఈ దీపాన్ని మనం ప్రతినిత్యం అమ్మవారి ముందు వెలిగించవచ్చు, లేదంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ కూడా అమ్మవారి ముందు చక్కగా దీపారాధన చేసుకోవచ్చు. ఈ ఉప్పు దీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో ఏమైనా ఆర్థిక సమస్యలు ఉంటే తొలగి ఇంట్లో కూడా చాలా బాగుంటుందండి. పెట్టాలనుకున్న వాళ్ళు చక్కగా ప్రతినిత్యం పెట్టుకోవచ్చు, లేదంటే శుక్ర మంగళవారాలైనా పెట్టడానికి ట్రై చేయండి. ఈ దీపాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్ తీసుకుని ఇలాగ చక్కగా పసుపు రాసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత ఇక్కడ నేను మూడు సైజులో దీపాలని మట్టి ప్రమిదల్ని తీసుకున్నానండి. మీ దగ్గర మట్టి ప్రమిద పెద్దది ఉంటే తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటివి తీసుకున్నా సరిపోతుంది. వాటికి కూడా చక్కగా ఈ విధంగా పసుపు అనేది చక్కగా రాసేసుకోండి. ఈ ఉప్పు దీపాన్ని ఏర్పాటు చేసుకోవడానికి తప్పకుండా మట్టి ప్రమిదలే అవసరం అవుతాయండి. వీటిని తెచ్చి పెట్టుకుంటే మనం వీటిని మళ్ళీ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పసుపు రాసుకున్న తర్వాత ఇక మూడో ప్రమిద ఉంది కదండి పైన పెట్టవలసింది, దీనికి ఇలా చుట్టూ రాసుకుంటే సరిపోతుంది. మనం దీంట్లో నెయ్యి వేసుకుంటాం కాబట్టి లోపల అవసరం లేదనమాట.
పైన వరకు.
పసుపు రాస్తే సరిపోతుందండి. ఇలా రాసిన తర్వాత ముందుగా మనం తీసుకున్న రాగి ప్లేట్కి కొంచెము గంధము, కుంకుమ, అక్షింతలు వేసుకుని చుట్టూ కూడా ఇలాగ కొంచెం బొట్లు అవి పెట్టుకోండి గంధంతోని కుంకుమతోని. అంటే లక్ష్మీ అమ్మవారికి అలంకారం ఇష్టం కాబట్టి దీపానికి కూడా ఇలా అలంకారం చేసుకోవడం వల్ల దీపం లక్ష్మీ స్వరూపం కాబట్టి చూడటానికి నిండుగా ఉంటుందండి. అమ్మవారి అనుగ్రహానికి కూడా బాగుంటుంది. ఈ విధంగా ప్రమిదలకు కూడా కొంచెం గంధము కుంకుమతో బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా ప్రమిదలన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత పెద్ద ప్రమిద ఉంది కదండి, దాన్ని నేను ముందుగా రెడీ చేసిన రాగి ప్లేట్లో పెడుతున్నాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత దీంట్లో కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు అంటారు, రాళ్ళ ఉప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు, ఆ ఉప్పు అనమాట. మెత్తడిది వేయకూడదండి, ఇలా కల్లుప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు పైన అప్పుడు పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేసుకుని పైన ఇంకొక ప్రమిదను పెట్టేసుకున్నానండి. దీంట్లో కూడా కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకుని ఒక రూపాయి నాణాన్ని వేసుకుంటున్నాను. రూపాయి నాణ్యం కానీ రెండు రూపాయల నాణ్యం కానీ వేసుకోవచ్చు. తర్వాత ఇలాగ చిన్న ప్రమిద దానిపైన పెట్టేసుకుని దీంట్లో ఆవు నెయ్యి వేసుకుంటున్నాను. వీలైనంత వరకు లక్ష్మీ అమ్మవారికి దీపం కాబట్టి ఆవు నెయ్యి వేయడానికి ట్రై చేయండి. అది లేని పక్షంలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకోవచ్చు. తర్వాత రెండు ఒత్తులు వేసి దీపారాధనకి రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత అమ్మవారి ముందు ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ ఈ దీపాన్ని పెట్టి చక్కగా ఇలాగ పువ్వులు కూడా పెట్టేసేయండి చుట్టూని. ఈ దీపాన్ని మనం ఈశాన్యం కానీ తూర్పు కానీ ఉత్తరాన్ని కానీ ఈ మూడు ఏ వైపునైనా వెలిగించుకోవచ్చండి. అమ్మవారి ఫోటో పెట్టుకునైనా వెలిగించుకోవచ్చు, లేదంటే మనం ఇంట్లో రోజు దీపారాధన చేసుకునే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ అమ్మవారి ఫోటో కూడా ఉంటుంది కాబట్టి అక్కడ కూడా పెట్టి వెలిగించుకోవచ్చు. లేదంటే ఇలాగ అమ్మవారి ఫోటో విడిగా పెట్టి కూడా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చండి. ఏకహారతితో కానీ కర్పూరంతో కానీ అగరబత్తితో కానీ దీపారాధన చేసుకున్న తర్వాత ఇలాగా రెండు లవంగ మొగ్గలను కూడా అమ్మవారి వెలిగించిన ఈ ఉప్పు దీపంలో వేసుకోండి. తర్వాత కొంచెం అక్షింతలు కూడా దీపం దగ్గర ఉంచేసుకుని నమస్కారం చేసుకుని ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టేసుకోండి. ఈ విధంగా ఉప్పు దీపాన్ని అంటే ఐశ్వర్య దీపాన్ని పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఏమైనా ఆర్థిక సమస్యలు కానీ కొంచెం ఇబ్బందులుగా ఉన్నా కూడా తొలగుతుందండి. ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉంటుంది. తప్పకుండా పెట్టాలనుకున్న వాళ్ళు చక్కగా పెట్టుకోండి. లేదు ప్రతిరోజు పెట్టలేను అనుకున్న వాళ్ళు ఒక్క శుక్రవారం అయినా సరే ఉదయం కానీ సాయంత్రం కానీ పెట్టుకోవచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.